ధరణితో మాయమైన తమ భూములను భూభారతితో ఇప్పించాలని సీఎంకు కొండకల్ వెలిమల తండావాసులు విజ్ఞప్తి చేశారు. సుమారు డెబ్బై ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూములు ధరణి చట్టంతో కబ్జాకోరులు పాలయ్యాయని వారు ఆరోపించారు. గిరిజన సంఘాల జాక్ ప్రధాన కార్యదర్శి శ్రీరామ్ నాయక్, రమావత్ అంజయ్య నాయక్, లంబాడీ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు రాంపాల్ నాయక్లు బాధిత గిరిజన రైతులతో మీడియా సమావేశం నిర్వహించారు.
ఒక సీలింగ్ యాక్ట్ కింద ఇచ్చిన భూములన్నింటినీ ఇప్పుడు ధరణి వచ్చిన తర్వాత ఈ భూస్వాములంతా లేశారు. ఈ భూస్వాముల ధరణి పోర్టల్లో మొత్తం రికార్డులన్నిటినీ తారుమారు చేసి గతంలో ఎప్పుడో సీలింగ్ యాక్ట్ కింద ఇచ్చిన భూముల్ని విక్రమ్ రెడ్డి మీద పేరు మీద వెళ్తున్నాయి తప్ప డెబ్బై సంవత్సరాలుగా గవర్నమెంట్ వీళ్ళకి అసైన్ చేసిన భూములు వీళ్ళ పేర్లు వెళ్తలేవు ధరణిలో. ఈ ధరణి పోర్టు వల్ల ఈరోజు మొత్తం గిరిజనులు ఈరోజు రెండు వందల యాభై కుటుంబాల ఐదు వందల ఎకరాల భూమిని ఈరోజు ధరణి పోర్టు వల్ల నష్టం.